కార్యక్రమం అయినా శ్రీకారం చుట్టేది తూర్పుగోదావరి మన రాజమహేంద్రవరం నుంచే ఏదైనా కార్యక్రమం ప్రారంభం అవుతూ ఉంటాయి. మరి మనం చూసినట్టయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలమైంది. ఈ సంవత్సర కాలంలో మనకి ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సర కాలంలో మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ఎలక్షన్స్ ముందు ఇచ్చిన నినాదం ఏంటంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఒక నినాదం తీసుకుని వచ్చారు. అది ప్రజల్లోకి నరనరాల్లోకి మరి వెళ్ళడం జరిగింది. మరి ఇవాళ బాబు షూరిటీ అయితే సరే, మరి ప్రజలకి ఏ ఏ వర్గాలకి భవిష్యత్తు గ్యారంటీ అని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నా.
అన్ని పార్టీలు రాజమండ్రి వరకు వచ్చేటప్పుడు అన్ని పార్టీలు కలిసి పనిచేస్తారు. ఈవేళ అసలు టీడీపీని పిలిచారా? మరి రాలేదు వాళ్ళు, ఎందుకు రాలేదో కానీ టీడీపీ వాళ్ళు కూడా రావాలి, ఎందుకంటే ఊరికి సంబంధించినంత వరకు అన్ని పార్టీలు రావాలి. ఇది ఎప్పటి నుంచో ఆనవాయితీగా నడుస్తూ వచ్చింది. ఈ మధ్య వ్యక్తిగత ఇది ఎక్కువైపోయిన తర్వాత కొంచెం తగ్గింది. బీజేపీ వారు వచ్చారా? బీజేపీ వారు రాలేదు, అంటే రూలింగ్ పార్టీ వారు రాలేదనుకోండి. జనసేన కూడా రాలేదు. జనసేన వచ్చారా? అదే రూలింగ్ పార్టీ వాళ్ళు రాకపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందాక భరతరామ్ గారి స్పీచ్లో ఉందనుకోండి, వాళ్ళు ఏదో ఒకటి ఖండించాలి, ఖండించకపోతే వాళ్ళకి మాట వస్తుంది. ఇక్కడేమో ఈయనకి ఆవు మీద వ్యాసం తప్పదు, ఏ మీటింగ్ అయినా ఈయన పార్టీ తరఫున దీన్ని కొంచెం మార్చి మనం ఎలాంటి మీటింగ్లు అయితే ఎజెండాకి పూర్తిగా కట్టుబడి ఉండి మాట్లాడుకుందాం అని చెప్పి పిలవండి, తప్పకుండా వస్తారు వాళ్ళు. ఎందుకంటే ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ ఎవడో కావాలని ఆహ్వానిస్తాడు, అక్కడికి వెళ్తే డెఫినెట్గా గవర్నమెంట్ని తిడతారా, గవర్నమెంట్ తిడితే మనం సమాధానం చెప్పాలి, మీటింగ్ అంతా పాడైపోతుందేమో అనే ఆలోచన వాళ్ళకే ఉండొచ్చు. కాబట్టి ఇక ముందు కలుపు పోవటానికి ప్రయత్నం. ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయి ఎలక్షన్, 4 ఏళ్ళు ఎలక్షన్ ఉండగా ఈ లోపులో మీ రాజకీయ విమర్శలు చేయడానికి వేరే మీ ఎజెండాలు మీకు ఉంటాయి.
మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకి రాజమహేంద్రవరంలోనే ఒక ఉదాహరణ చెప్తాను, ఎంత అన్యాయం జరిగిందనంటే, పులిసాగర్ అనే ఒక వ్యక్తిని సోషల్ మీడియాలో ప్రశ్నించిన దానికి అతన్ని అర్ధనగ్నంగా చొక్కా తీసేసి పోలీసులు దాష్టికం దుర్భాషలాడి ఆ పులిసాగర్ అనే ఒక వ్యక్తిని జైల్లో పెట్టి అతన్ని రాత్రి అంతా పొద్దున్నుంచి సాయంత్రం దాకా అక్కడ మహిళా కానిస్టేబుల్ ఉన్నారు, అందరూ ఉన్నారు, అయినప్పటికీ కూడా అతన్ని అక్కడ దూషించి సెల్లో పెట్టిన సందర్భం ఉదయం నుంచి సాయంత్రం దాకా. దాన్ని మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి, ఎస్సీ కమిషన్కి తీసుకుని వెళ్ళి వీళ్ళకి కలెక్టర్కి ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చి దీనికి సమాధానం చెప్పమని మరి అక్కడి నుంచి ఆ స్థాయిలో వచ్చిందని అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకు బలహీన వర్గాలకి ఎంత చిన్న చూపు కనబడతా ఉందో మీ యొక్క దృష్టికి తీసుకుని వస్తున్నా. ఇది కాకుండా మూడో అంశం, మరి అదే విధంగా మహిళలకి ఏ రకమైన అన్యాయం జరిగిందో ఇక్కడ రాజమహేంద్రవరంలోనే ఒక ఫార్మసిస్ట్, ఒక డాక్టర్ ఒక మహిళని ఏ రకంగా సూసైడ్ చేసుకునే స్థాయికి అక్కడున్న పరిస్థితులు తీసుకుని వచ్చినాయి. అవన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చాం. వెలుగులో తీసుకొచ్చి ఇవన్నీ కూడా జరగకుండా ఉండే విధంగా ప్రతిపక్ష పాత్ర పూర్తి స్థాయిగా పోషిస్తా ఉన్నాం. ఇది కాకుండా నిన్న కాక మొన్న ఒక ఇన్సిడెంట్ కూడా చూస్తే ఒక మైనర్ బాలిక, దళిత బాలిక, ఆమెకి గర్భం దాల్చి పిల్లవాడు పుట్టి మరి సిజేరియన్ చేసి బాబును కూడా బయటికి తీసుకొచ్చిన సందర్భం. దాన్ని ఆల్మోస్ట్ 6 నెలల దాకా ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం కొమ్ము కాస్తా ఉంది. అది వెలుగులోకి రాలా, కప్పిపుచ్చే కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళకి న్యాయం జరగట్లేదని ఆ పాప నా దగ్గరికి వస్తే దాన్ని వెలుగులోకి తీసుకుని వచ్చి ఇప్పుడు అతను అరెస్ట్ చేసి సెంట్రల్ జైలుకి పంపించడం జరిగింది.
ఇటువంటి మీటింగ్ పెట్టినప్పుడు, అఖిలపక్షం అని పెట్టినప్పుడు దానికి పరిమితమై ఉండండి. ముఖ్యంగా మీకు అది సిపిఐ వాళ్ళకి, సిపిఎం వాళ్ళకి బాగా తెలుసు. రాజమండ్రిలో సిపిఐ సిపిఎం వాళ్ళు చాలా మీటింగ్లు, వాళ్ళ మీటింగ్ నేను ఎంపీగా వెళ్ళాను. ఎంతవరకు మాట్లాడాలో, ఏ అంశం మీద వాళ్ళు పిలిచారో ఆ అంశం మీద మాట్లాడేవారు. మాట్లాడి అదే మీటింగ్లో చెప్పేవారు, ఇంకా అరుణ్ కుమార్ ఇంకా నీతో మాట్లాడాల్సిన చాలా విషయాలు ఉన్నాయి, ఒకసారి కలుద్దాం మనం అని చెప్పేవారే తప్ప మీటింగ్లో విమర్శించేటువంటి ఇది లేకుండా ఉండేవారు. సరే, ఈవేళ పిలిచిన భరత్రాముకి తెలుసు కాబట్టి ఇక్కడ ఉన్నదంతా మనాళ్ళే అని ఆయన మామూలుగా పొలిటికల్ స్పీచ్ ఇచ్చాడు. ఆయన ఏదైనా ఇది ఒక మంచి సాంప్రదాయాన్ని మళ్ళీ పునఃప్రారంభం చేశారు. నేను వచ్చింది మాత్రం ఊరికే గంగాధరం పిలిచాడు, పాతాళమని చూడొచ్చు ఒకసారి. నేను ఈ మధ్య ఎక్కడ మీటింగ్కి వెళ్ళట్లేదు.
శాండ్ కూడా చాలా దారుణం. మరి ఫ్రీ శాండ్ అన్నారు, ఎవరికి ఫ్రీ శాండ్ వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శాండ్ మొత్తం రాజమండ్రి రహదారులంతా కూడా జల్లుకుని వెళ్ళిపోతా ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఇన్ని యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయంటే కారణం ఏంటంటే ఆ శాండ్ యొక్క రజన మొత్తం రోడ్డు పైన అంతా కూడా పడిపోయి స్కిడ్ అయ్యే పరిస్థితులు. ప్రధానంగా మీ ఆటో డ్రైవర్లకి, టాక్సీ డ్రైవర్లకి మీకే బాగా తెలుస్తుంది ఏ రకంగా రోడ్లు, పేపర్ మిల్ రోడ్డు ఎంత దారుణంగా ఉంది, అదేవిధంగా ఐఎల్టీడీ జంక్షన్ దగ్గర ఉన్న రోడ్లు ఏ రకంగా దారుణంగా ఉన్నాయో, ఇవన్నిటిని కూడా ఖచ్చితంగా సరిదిద్దుకోవాల్సిన అవసరము ఈ కూటమి ప్రభుత్వం పైన ఉంది. దీనిపైన కూడా గోదావరిలో మురుగునీరు ఏ రకంగా అయితే కలుస్తా ఉందో, ఏదైతే ఈ శాండ్ని అక్రమంగా ఈ యొక్క ప్రజాప్రతినిధులు దోచుకుంటా ఉన్నారో ఇవన్నిటి పైన కూడా ఈ శాండ్ది కూడా ఇంకొక చాలా పెద్ద ఇష్యూ ఏంటంటే రాజమహేంద్రవరానికి రెండు ఇంపార్టెంట్ బ్రిడ్జెస్ ఉన్నాయి. ఒకటి రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్, మరి అదేవిధంగా ఫోర్త్ బ్రిడ్జ్. మరి ఉండవల్లి అరుణ్ కుమార్ గారి టైంలో రాజశేఖర్ రెడ్డి గారితో పోరాడి మరి ఆ బ్రిడ్జిని సాధించారు ఆ రోజుల్లో. మరి ఆ గ్యామన్ బ్రిడ్జ్, అదేవిధంగా ఈ రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ దగ్గర డ్రెడ్జింగ్ జరుగుతూ ఉంది. విపరీతమైన డ్రెడ్జ్ చేస్తూ ఉన్నారు. ఆ డ్రెడ్జ్ చేయడం వలన, ఎందుకంటే ఆ బ్రిడ్జ్ ప్రాంతంలో ఎందుకు చేస్తారని అంటే ఆ శాండ్ వచ్చినప్పుడు ఆ బ్రిడ్జ్ స్తంభాల దగ్గర శాండ్ ఎక్కువ అక్యుములేట్ అవుతుంది, అంటే పేరుకుంటూ ఉంటుంది. అక్కడ తీసుకెళ్లి డ్రెడ్జింగ్ బోట్లు పెడుతున్నారు. ఎక్కడైనా మనం చూసేది ఎలా చూసేవాళ్ళం అని అంటే ఇదివరకు శాండ్ లారీలు క్యూ లైన్లో నుంచోవడం మనకందరికీ కూడా తెలుసు. కానీ ఇవాళ గోదావరి ప్రాంతంలో బోట్లు క్యూ లైన్లో నుంచుంటున్నాయి. అంటే ఒక పక్కన డ్రెడ్జింగ్ తీసి ఒక బోట్లో డ్రెడ్జింగ్ మిషన్ ఉంటుంది, ఆ డ్రెడ్జింగ్ తీసి ఒక బోట్లో వేసేసిన తర్వాత 5 నిమిషాల్లో అది కంప్లీట్ అయిపోద్ది, మళ్ళీ వెనకాల ఇంకో బోట్ వచ్చేస్తుంది. అలాగా డ్రెడ్జింగ్ బోట్లు క్యూ లైన్లో గోదావరిలో నేనైతే నాకు పుట్టి పెరిగిన తర్వాత ఎప్పుడూ చూడలే, మొట్టమొదటిసారి చూస్తా ఉన్నా. ప్రతి ర్యాంప్లో కూడా కనీసము 200 మిషన్లు 10 నుంచి 12 పనిచేస్తూ ఉన్నాయి. అంటే ఇంత దారుణంగా మరి శాండ్ తరలిస్తూ ఉన్నారు. మరి ఇంత శాండ్ తరలించినప్పుడు ఎవరైనా కార్మికుడు ఒక ఇల్లు లేకపోతే ఏదో షెడ్డో కట్టుకోవాలని అంటే ఎవరికైనా ఫ్రీ శాండ్ దొరుకుతుందా? ఎక్కడ కూడా దొరకలేని పరిస్థితులు మరి ఇవాళ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇవన్నిటి పైన కూడా ప్రతిపక్షంగా పూర్తి స్థాయిగా సమర్థవంతంగా పోరాటం చేస్తాము.
మందు కొట్టేవాడికి ఎంత తాగినా సరిపోతాడు, పడిపోయి స్పృహ తప్పిపోయి, మీకు తెలుసుగా చాలామంది ఉంటారు అట్లా, స్పృహ తప్పిపోయే వరకు తాగేస్తుంటాడు. ఎందుకు తాగుతాడు వాడే అనుకుంటాడు పొద్దున్న, ఏంటా కర్మ ఆపేవలసింది కదా, తాగి తాగి పొద్దున్నకి ఇలా అయిపోయిందంటే తలనొప్పి వచ్చేసింది, విరోచనాలు అయిపోతున్నాయి, ఏంటి బాధ అని. మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పుడు మళ్ళీ మామూలే. ఈ డబ్బు కూడా అలాంటిదే, సంపాదించి సంపాదించడం అనే దానికి లిమిట్ ఉండదు. దాన్ని కంట్రోల్ చేయగలిగిందంటే ఎవడు కంట్రోల్ చేయగలంటే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళమే కంట్రోల్ చేయగలరు. ఆలోచన చేసి ఇంతకన్నా పెరిగిందా మనం వీళ్ళ దృష్టిలో పడతాంరా, మనం చాలా ప్రమాదంలో పడతాంరా అన్న ఆలోచన కలిగించాలి. ఏదైనా నేను భరత్లాగే నేను కూడా దోవ తప్పేస్తున్నాను. అందుకని మనం ఈ ఆటోలకి సంబంధించి ఈ నిర్ణయం ఖచ్చితంగా వెనక్కి తీసుకుంటారనే నమ్మకంతో ఆ తీసుకోవడానికి జరిగే ప్రయత్నాలు ఏమన్నా ఆ ప్రయత్నాల్లో నేను కూడా భాగస్వామి అవుతాను. మంది కూడా వాడుకుంటాను. నేను మీటింగ్లకి అయితే రాలేను, కానీ ఏమన్నా రాయమంటే రాయడం, ఏదైనా కోర్టులో ఏమంటే, ఇప్పుడు కోర్టు కూడా ఆన్లైన్ వచ్చేసింది, కోర్టుకి వెళ్ళక్కర్లే. ఈ మధ్య నేను కేసులన్నీ కూడా ఆన్లైనే క్లియర్ అవుతున్నాయి. అందుకని ఇంట్లో కూర్చునే జడ్జి గారితో మాట్లాడే అవకాశం వచ్చింది, అది కూడా వాడుకుంటున్నాను. మీకేమైనా ఇబ్బందులు వస్తే గంగాధరం కలుస్తూనే ఉంటాడు నన్ను, భరత్ గారు అలాగే ఉన్నాడు మన నాయకుడు, మిగతా వాళ్ళంతా అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. అందరికీ కూడా నమస్కారాలు చెప్తూ సెలవు.